లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ సర్వేయర్. వివరాల్లోకి వెళితే చిత్తూరు జిల్లా పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రాత్రి ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 20,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా విలేజ్ సర్వేయర్ శ్రీరాములు పట్టుబడ్డాడు. మంగళం పంచాయతీలో 8 గుంటల భూమి సర్వే కొరకు దరఖాస్తు చేసుకున్న ఉమాశంకర్ 15 రోజుల క్రితం మంగళం సచివాలయంలో సర్వే కొరకు దరఖాస్తు చేసుకున్నాడు. సర్వే సర్టిఫికేట్ ఇచ్చేందుకు 50,000 ఒప్పందం కుదుర్చుకొని 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు.
పుంగనూరులోని మంగళం గ్రామం కొత్త చెరువు ఏరియాలోని ఒక 20 సెంట్ల స్థలాన్ని ఉమాశంకర్, షఫీ అనే వాళ్ళిద్దరూ రెడ్డప్ప అనే ఆయన దగ్గర సేల్ అగ్రిమెంట్ తీసుకున్నారు. అది సర్వే చేయడానికి అని చెప్పి సర్వేయర్ అంటే మంగళం సర్వేయర్ గారికి అడిగితే ఆయన వచ్చి సర్వే చేసి 50,000 అడిగాడు లంచంగా. వీళ్ళేమో రిక్వెస్ట్ చేసుకుంటే 35,000 ఒప్పుకున్నాడు. ఈ రోజు 20,000 ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకున్నాము. ఫర్దర్ ప్రాసెస్ అంతాను కంటిన్యూ చేస్తాము.
సార్, అతను సర్వేయర్ పేరు?
శ్రీరాములు అండి, మంగళం సర్వేయరు శ్రీరాములు.
రిమైనింగ్.
మిగిలినవన్నీ ఇంకా ఇప్పుడే కదా పట్టుకున్నాము, వెరిఫై చేస్తామండి. నా పేరు విమల కుమారి, డిఎస్పి గారు సోమన్ గారు. తర్వాత నా పేరు విమల కుమారి, నేను Additional Superintendent of Police ACB Tirupati range అండి. ఇంకా ఏంటంటే మీ ద్వారా ఎక్కడ అవినీతి జరుగుతుంటే, అంటే జరగడం లేదు, చాలా దగ్గర జరుగుతుంది అని చెప్పి మాటలైతే అంటారు. కాకపోతే ఏంటంటే మా వరకు రావాలి, కంప్లైంట్ వస్తే మేము యాక్షన్ తీసుకోవడానికి అవుతుంది. మెయిన్గా ఏంటంటే సాక్ష్యాధారాలతో సహా మాకు ఇవ్వగలిగితే మేము అంతకంటే రెట్టింపు ఉత్సాహంతోనే ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేస్తాము. ఎక్కడో మారుమూల ఏరియాస్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి, అన్నీ వెరిఫై చేస్తున్నాము. ఎవిడెన్స్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మా స్పెషల్ అపీల్ ఏంటంటే దయచేసి మా ఫోన్ నెంబర్స్ మీరు కొంచెం పబ్లిక్ వెళ్ళేటట్టుగా చెప్పండి. 9440446190. అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ నెంబర్స్ కూడా ఇస్తాము. అలాగే మా హెడ్ ఆఫీస్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబరు 1064. మీరు దేనికి ఫోన్ చేసినా సరే మేము స్పందిస్తాము, యాక్షన్ తీసుకుంటాము.
మేడం, ఇప్పుడు ఎవరెవరు కల్పిట్గా ఉన్నారు మేడం ఈ పుంగనూరు తహసీల్దార్?
అర్థం కాలేదు.
పుంగనూరు తహసీల్దార్ కార్యాలయంలో ఈ కల్పిట్స్ మీకు దొరికినది ఎవరు?
శ్రీరాములు అండి, శ్రీరాములు, మంగళం సచివాలయం surveyor.
Thank you very much.